హలో అండి, ఎలా ఉన్నారు? ఇదైతే ugadi రోజు వ్లాగ్ అనమాట. మార్నింగ్ 5కి లేసాను అనమాట. 5కి లేసి ఇంకా బయట ముగ్గు వేసుకుందామని చెప్పేసి వెళ్తున్నా. మా మెయిడ్ వచ్చేసి బయట ఊడ్చేసి కడిగేసి వెళ్ళిపోయిందనమాట. ఇంకా నేను ముగ్గు వేసుకోవాలనేసి బయటకు వచ్చాను. బయటకు వచ్చి ఇంకా అప్పటికే 5 టైము. సో ఇంకా ఆమె ఊడ్చేసి వెళ్ళిపోయేటప్పటికే కొంచెం అంతా ఎండిపోయింది. సో ఇంకా దాని మీద వాటర్ జల్లి మళ్ళీ కొంచెం ముగ్గేసుకుంటున్నాను అనమాట. మామూలుగా ఆరిపోయిన వాటి బండలపైన ముగ్గు వేయకూడదు అంటారు కదా, తడి చేసుకొని ముగ్గు వేయాలంటారు కదా. సో అందుకనేసి ఇంకొంచెం వాటర్ జల్లి ముగ్గేసేసుకుంటున్నాను అనమాట. సింపుల్గా ఇంకా ముగ్గేసేసి బయట అప్పటికే తెల్లారిపోయిండదండి. అసలు ఒక నిమిషానికి తెల్లారిపోతుంది, ఎందుకో ఏమో తెల్ల. ఇంకా ఆడ ఎంతసేపు అని వేస్తామని సింపుల్గా చిన్న ముగ్గులు వేసేసి కొంచెం గుమ్మాలకు మామిడాకులు అవన్నీ పెట్టేసుకున్నాం అనమాట. మనకు బయట ముగ్గు గుమ్మం పచ్చగా ఉంటే లక్ష్మీ కళ అంటారు కదా. సో గుమ్మము ముగ్గు చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి చక్కగా ముగ్గు ఇంటి ముందర పచ్చగా ఉంటే చాలు అని నా ఒపీనియన్ అనమాట. సో అది మామిడాకులు అట్లా పెట్టేసుకొని ఇంకా ఇక్కడ వచ్చి ఇది మాత్రం ఇప్పుడు చేసే పనులు మామూలుగా పండగని కాదు, రెగ్యులర్గా ఉంటాయండి. మామూలు రెగ్యులర్ వర్క్స్ అనమాట ఇవి. స్టవ్ మొత్తం క్లీన్ చేసేసుకుంటాం అంటే మార్నింగ్ నుంచి మనము సాయంత్రం నైట్ వరకు పని చేస్తూనే ఉంటాం కదా. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ ఒక్కసారి డీప్ క్లీన్ లాగా చేసేస్తాను అనమాట. నీట్గా క్లీన్ చేసేసి చుట్టుపక్కల ఉండేటివన్నీ క్లీన్ చేసేస్తాను మొత్తం. ఎందుకంటే మనము కుక్కర్స్ అలా పెట్టినప్పుడు ఆవిరికి తిరగమాత పెట్టినప్పుడు ఆయిల్ స్ప్రెడ్ అయిపోతుంది కదా, స్టవ్ చుట్టూ కూడా అంతా ఒకలాంటి జిడ్డు పట్టేస్తుంది అనమాట. అందుకని మార్నింగ్ లేస్తూనే ముందు ఈ పని అయితే పెట్టుకుంటా. ఎప్పుడు రోజు చేసే పని అనమాట ఇది. ఆ పక్కన స్టవ్ పక్కన ఉండే షెల్ఫ్స్ కానివ్వండి, దాని పక్కన చిన్న చిన్న సామాన్లు పెట్టుకుంటాం చేతికి అందుబాటులో. సో ఇంకా అవన్నీ క్లీన్ చేసేసుకుంటాను అనమాట. కొంచెం వెట్ వైప్స్ లాగా ఉంటాయి, వాటితో షెల్ఫ్లు మాత్రం క్లీన్ చేసుకుంటా. మిగిలిందంతా తడిబట్ట పెట్టుకొని క్లీన్ చేసుకుంటాను అనమాట. తర్వాత లైటరు, సిజర్స్ అవన్నీ మనము యూస్ చేస్తాం కిచెన్లో. వాటన్నిటిని వెట్ వైప్స్ ఉంటాయి కదా, వాటితో క్లీన్ చేస్తే నీట్గా పోతుందండి మనకు. సో ఇంక ఇక్కడ పిండి కూడా నైటే గ్రైండర్ వేసి పెట్టేశాను అనమాట. అంటే మనకు దోశల్లే కానివ్వండి, ఇంకా మెయిన్ మనము ఆ రోజు ugadi రోజు కొంచెమన్నా ఒక 10 boorelu చేసుకుంటాం కదా, వాటికి ఈ పిండి ఖచ్చితంగా అవసరం అనేసి గ్రైండ్ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా కిచెన్ పక్కన మన స్టవ్ పక్కనే ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న సామాన్లన్నీ పెట్టుకుంటాం చేతికి అందుబాటులో. ఇంకా అవన్నీ కూడా వెట్ వైప్స్ వేసుకొని నీట్గా తుడుస్తున్నా. అసలు మనకు తోమినట్లే వస్తాయన్నమాట. నెలకోసారి తోముకున్నా మనము రోజు మాత్రం ఇట్లా పక్కన స్టవ్ పక్కన ఉండే ఐటమ్స్ అయితే తుడుచుకుంటాను. సో ఇంకా ఇవి ఇలా తుడుచుకుంటూ నేను కామ్గా తుడుచుకోలేనండి. సెల్లులో సాంగ్స్ అన్నా పెట్టుకుంటాను, లేకపోతే అంటే సాంగ్స్ మార్నింగ్ పెట్టుకోను కానీ తర్వాత పెట్టుకుంటాను. నేను ఇలా చేసేటప్పుడు సో pravachanalu అనేసి మార్నింగ్ ఇలా వింటూ వర్క్ చేసుకుంటున్నాను అనమాట.
అలా ఉన్నవాడు కార్యసిద్ధి సాధిస్తాడు.
pravachanalu చెప్తారు అంటే భాగవతము, భగవద్గీత, రామాయణము ఒక్కొక్కటి ఒక్కొక్క అధ్యాయంలో ఒక్కొక్క పార్ట్ చెప్తూ ఉంటారు.
సుగ్రీవుడు కోప స్వభావం.
అలా చెప్తూనే మన జీవన విధానంలో కొన్ని కొన్ని మార్పుల గురించి ఇలాంటివన్నీ చెప్తూ ఉంటారండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఒక్కొక్క ఎపిసోడ్ ఉంటుందన్నమాట.
ఈ భువన బ్రహ్మాండాలన్నీ ఒక్క ముక్కుతో ఎత్తి అవతల పారేసే శక్తి కలిగిన వాణ్ణి. ఇంత శక్తి కోపాన్ని ఎలా ఉపసంహరించాలా అని నేను అనుకుంటున్నాను.
సో అది ఏంటంటే ఆడ పెట్టేసి సెల్లు పక్కన పెట్టేసుకొని ఏదో ఒకటి వింటా ఉంటా, నింటూ పని చేసుకుంటాను అనమాట. ఆ రోజు ugadi రోజు కూడా ఒక కథ చెప్పారు ఆయన. అంటే భాగవతం చెప్తూనే భాగవతము, భగవద్గీత అన్నీ కొన్ని వందల ఎపిసోడ్స్ ఉంటాయి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే. అది మార్నింగ్ టైము, లేదంటే సాంగ్స్ వింటాను, ఈ రెండిట్లో ఏదో ఒకటి. సో అలా వింటుంటే ఒకటి నాకు కొత్తగా అనిపించింది ఆ కథ. చాలా మటుకు తెలిసి ఉండదు ఎవరికి. సో నేనైతే చెప్తాను అది. అంటే మన పురాణాలకు సంబంధించి భలే ఉంటాయండి ఇలాంటి కథలు. మన పెద్దవాళ్ళకు కూడా కొన్ని తెలుసుండవు అనమాట. మనం ఇలా వినడం వల్ల మన పెద్దవాళ్ళకు కూడా మనమే చెప్పొచ్చు. నిజంగా అంత మంచిగా ఉంటున్నాయన్నమాట. దాంట్లో కొన్ని కొన్ని వినే మనము చేయదగ్గటివి మనం చేయొచ్చు, లేకపోతే అవాయిడ్ చేసేయచ్చు అనమాట. వింటే పుణ్యం వస్తుంది, పురుషార్థం వస్తుంది, మన పని అయిపోతుంది, అన్నీ అయిపోతాయి కదా అన్నట్టు నేను జస్ట్ ఒక హాఫ్ అన్ అవరు ఇంకా టీవీలో మాత్రం పెట్టను అనమాట. టీవీలో మళ్ళీ గట్టి సౌండ్ ఎందుకని నేను సెల్లులో పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ కిచెన్లో వర్క్ వరకు వింటాను. సో ఏంటంటే ఇంకా ఇక్కడ పాలు పెట్టేసుకున్నాను అనమాట. పాలు పెట్టేసుకొని ఇంకా టీ పెట్టేసుకోవాలని చెప్పేసి మొత్తం అక్కడ స్టవ్ దగ్గర మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. అంటే మనకు ఫెస్టివల్ అని కాదండి, రెగ్యులర్ వర్క్ అని చెప్పాను కదా, ఇది మాత్రం కిచెన్లో నాకుండే రెగ్యులర్ వర్క్ అనమాట. సో ఇంకా ఎప్పుడో కంప్లీట్ మనకు ఇంకా హెల్త్ బాగాలేదు అనుకుంటే, అంటే జ్వరము అలా వచ్చినప్పుడు అవాయిడ్ చేస్తాను తప్ప మ్యాక్సిమం 99.9% ఇదే వర్క్ ఉంటుంది కిచెన్లో. మార్నింగ్ డీప్ క్లీన్ అయితే స్టవ్ చేస్తానండి, లేకపోతే బంక బంక జిడ్డు జిడ్డు అసలు బాగానే ఉండదనమాట. సరే అని ఇంకా కొంచెం టీ పెట్టేసుకొని ఇలాచీ వేసుకొని ఇంకా అల్లం అయితే కొంచెం అర్లీ మార్నింగ్ ఎందుకు అన్నట్టు నేను అల్లం ఇప్పట్లో వేడి కూడా కదా మనకు, కొంచెం లేత అల్లం అయితే కొంచెం వేసుకోవచ్చండి. ముదురు అల్లం అయితే మనకు అది వేడి చేసేస్తుంది. కొన్ని లేతవి దొరుకుతున్నాయి అనమాట, అవి జస్ట్ అట్లా మనకు వాసన వస్తుంది అంతే, మనకు ఘాట్ అనిపించట్లే, అలాంటివి యూజ్ చేయొచ్చు. బట్ ఎందుకులే అన్నట్టు ఇంకా నేను ఒక గ్లాస్ వేడి నీళ్ళు పెట్టుకొని తాగేసి మార్నింగు ఎంత ఎండలన్నా ఉండేవండి, మార్నింగ్ ఒక గ్లాస్ వేడి నీళ్ళు, వేడి నీళ్ళ తర్వాత వేడి నీళ్ళు అంటే గోరువెచ్చని నీళ్ళు, తర్వాత ఒక కప్పు టీ, ఒక హాఫ్ కప్ అంతేలేండి. కప్పు కప్పులు తాగితే గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేస్తుంది. పెట్టుకొని ఇంకా తాగేస్తున్నాను అనమాట. సో ఇంకేంటంటే మర్చిపోయాను నేను మీకు ugadi శుభాకాంక్షలు చెప్పేది మర్చిపోయానండి. మీకు క్రోధినామ సంవత్సర ugadi శుభాకాంక్షలు అండి మీ అందరికీ. ఏంటంటే మనకు ఈ నామాలు భలే ఉంటాయి కదండి. ugadi రోజు వచ్చే నామాలు ఉంటాయి కదా, క్రోధినామ సంవత్సరం, శోభాకృత సంవత్సరం, శుభకృత సంవత్సరం, ఇంకా ఏదేదో ఉంటాయి. ప్రమాధినాథ సంవత్సరం, హే విలంబి సంవత్సరం, వికృతి సంవత్సరం, ఇలా నాకు భలే అనిపిస్తాయండి. ఒక ఆ పేర్లు మనకు కరెక్ట్ దాని గురించి పూర్తి ఇది లేకున్నా, అంటే అర్థాలు తెలియకపోయినా వినడానికి భలే ఆ సంస్కృత పదాలు భలే భలే అందంగా అనిపిస్తాయి నాకు. చెవులకు ఇంపుగా ఉంటాయి అలాంటి పదాలు. సో ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం కదా, మీ అందరికీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు, ugadi శుభాకాంక్షలు. సో కొంచెం టీ జస్ట్ ఒక 10 మినిట్స్ అంతే అనమాట. ఇంకా మళ్ళీ మళ్ళీ వెళ్ళేసి ఇంకా కిచెన్లోకి వెళ్ళేసి ఇంకా వడకనమాట. ఇంకా పండగ అంటే మనకు కొంచెమన్నా అంతో ఇంతో ఒక 10-15 వడలన్నా అది పద్ధతి అంతే. పండగ అంటే వడలు చేసుకోవాలన్నట్టు. సో కొన్ని పెసలు నానబెట్టాను, ఎందుకంటే మనకు గుండు పెసలు ఇది మన ఏమంటారు boorelu చేసుకుందామని. మామూలుగా శనగపప్పు నానబెడతాం కదా, నాకు శనగపప్పు కడుపు ఉబ్బరం అన్నట్టు నేను శనగపప్పు ఆల్మోస్ట్ అవాయిడ్ చేస్తానండి. వడలైతే ఉద్దిపప్పు వడలు, లేకపోతే శనగపప్పుతో పోలీలు, అదే ఓలిగలు చేస్తారు కదా, ఓలిగలు పూర్ణాలు అవి. బట్ నేను ఎప్పుడు శనగపప్పుతో అయితే పూర్ణాలు చేయను అనమాట. ఇవి పెట్టుకుంటాను. గుండు పెసలు ఉంటాయి కదా పచ్చవి, అవి రెండు కడిగి నానబెట్టేసుకుంటున్నాను అనమాట. ఈ ప్రసాదానికైతే కాదండి ఇవి కేవలం మనం తినడానికి మాత్రమే. అంటే పండగ అంటే కొంచెం పండగ వైబ్స్ రావాలంటే వడ అనేది పక్కా ఉండాలి మనకైతే ఖచ్చితంగా. సో ఇంకా మొత్తం బాత్ గీత్ అంతా అయిపోయినాక ప్రశాంతంగా ఇంకా మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకు మెయిన్ చేసుకోవాల్సింది ugadi pachadi. షడ్రుచుల సమ్మేళనం అంటారు కదా. కొత్త చింతపండు నానబెట్టేసి కొంచెం నీళ్ళలో ఆ కొత్త చింతపండు రసము, తర్వాత మామిడికాయ వగరు అనమాట. ఫస్ట్ పులుపు, తర్వాత వగరు, తర్వాత చేదు, వేపపూత చేదు. మనకు వగరు రావాలంటే చిన్న మామిడికాయ తీసుకోవాలంటే పిందె మామిడికాయ, పెద్దదైతే పులుపు వస్తుంది. తర్వాత వచ్చేసి మిరియాలు కారానికి. మనకు కారం అనేది తెలియని రోజుల్లో మన పూర్వీకులు పూర్వీకుల పూర్వీకులు కూడా వాడేది మిరియాలు అప్పట్లో కారం.
ఇప్పుడంటే కారపొడు, ఎండుమిర్చి ఇవన్నీ వచ్చాయి, కానీ ఒకప్పుడు మనకు కారం తెలియదు, మిరియాలే యూజ్ చేసేవాళ్ళు. సో ఇదైతే మిరియాలతోనే చేస్తున్నాను అనమాట. మిరియాలు వచ్చి కారం, ఉప్పు అనమాట, రాళ్ల ఉప్పు. తర్వాత తీపికి మనకు కొత్త బెల్లం కొంచెం తురిమేసుకుంటున్నాను. కొత్త చింతపండు, కొత్త బెల్లం, మామిడి పిందె, వేప పూత, తర్వాత వచ్చేసి కల్లుల ఉప్పు, తర్వాత వచ్చేసి మిరియాలు. మనకు షడ్రుచులు కరెక్ట్గా సరిపోయినాయి. ఇది శాస్త్రీయ పద్ధతిలో చేసుకునే ugadi pachadi అని నేను అనుకుంటున్నాను. మరి ఎవరు ఎలా చేస్తారో నాకు తెలీదు. షడ్రుచులు ఉప్పు, కారం, పులుపు, వగరు, తీపి, చేదు, ఇవన్నీ కలిసిందే మనకు ugadi pachadi. అన్ని రుచులు అంటే అన్ని సుఖాలు కష్టాలు అన్నీ కలిసిందేది అనమాట. సో ఇంకా అదంతా తీసి పక్కన పెట్టుకున్నాను. మెయిన్ పంచాంగ శ్రవణం. మనకు పంచాంగం కొత్త పుస్తకం వస్తుంది కదా ఈ సంవత్సరం, మన Telugu సంవత్సరం. ఇక దానికి కూడా కొంచెం పసుపు కుంకుమ పూసుకొని పూజ రూమ్లో పెట్టి దండం పెట్టుకొని ఆ రోజు పంచాంగ శ్రవణం చదువుకోవడం కూడా మన ఆనవాయితీ. సో అందుకని దానికి కూడా పంచాంగం బుక్ కొత్తది వచ్చింది, దానికి పసుపు కుంకుమ పెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. ఇంకా ఇప్పుడు పూజ రూమ్లోకి వెళ్ళి పూజ చేసుకోవాలి. దానికి సంబంధించి ugadi pachadi ఫస్ట్ ఒక కప్పులో వేసుకొనేసి పళ్ళు, తర్వాత పూలు, తర్వాత వచ్చేసి తాంబూలము, టెంకాయ, పంచాంగం బుక్ ఇవన్నీ తీసుకొని పూజ రూమ్లోకి వెళ్ళి పూజ చేసుకుంటాను అనమాట. సో ఇదంతా అయిన తర్వాత ఇంకా మళ్ళీ కిచెన్లోకి వచ్చేసి ఇంకా వడ, తర్వాత వచ్చేసి ఒక పక్క కుక్కర్లో అటు సైడ్ పెట్టేశాను అనమాట, పెసలు పెట్టేశాను. ఈ వడకొచ్చి కొంచెం మిరియాలు, కొంచెం ఉప్పు, కల్లులు ఉప్పు వేసుకొని వడేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్లీ ఏంటంటే నేను మీకు చెప్పాను కదా, భాగవతం వింటూ ఉంటే ఆయన ఒక కథ చెప్పారనమాట మన pravachanalu. ఏంటంటే మనకు బ్రహ్మదేవుడు ప్రతి ఒక్క దేవతలను సృష్టించిన తర్వాత ఇంకొక దేవతను కూడా సృష్టించాడంట. సృష్టిస్తూనే ఆమెను సృష్టించిన తర్వాత నువ్వు కూడా వీళ్ళలాగే ఒక దేవతవు అని చెప్తే ఆమె చాలా సంతోషపడిందంట. నేను దేనికి దేవతనో, నేను దేనికి దేవతనో అని చాలా సంతోషపడిందంట. అప్పుడు ఆయన నువ్వు మృత్యువుకు దేవతవు అని చెప్పాడంట. అప్పుడు ఆమె చాలా బాధపడిందంట. అందరూ ప్రతి ఒక్క దానికి అధిపతుల్ని చేశావు, మంచి మంచి వాటికి, నన్నేమో మృత్యువుకు చేశావు అంటే వాళ్ళందరినీ పొగుడుతారు ప్రజలంతా, నన్ను మాత్రం తిట్టుకుంటారు, నన్ను ఇలా చేస్తావా నువ్వు అని చెప్పి ఒక మూలకు వెళ్ళి బ్రహ్మదేవుడి మీద అలిగి ఏడుస్తుందనమాట. నన్ను ఎందుకు మృత్యుదేవతగా సృష్టించావు, నన్ను వేరే దానికి దేవతగా సృష్టించవచ్చు కదా అని ఓని ఏడుస్తుందనమాట. ఏడుస్తుంటే అప్పుడు బ్రహ్మదేవుడు వెళ్ళి ఆమె ఏడుస్తుంటే ఇలా దోసెళ్ళు పట్టుకుంటాడు కన్నీళ్లను. ఆ కన్నీళ్లు మొత్తం దోసెళ్లలో వస్తూనే ఆ దోసెళ్ళు నిండుతూనే అవన్నీ ఒక గుంతలాగా చేసి ఆ గుంతలో వేసేస్తాడనమాట. వేసేస్తూనే అవన్నీ ఆ మృత్యుదేవత తమ్ముళ్ళుగా అయిపోతారనమాట. వాళ్ళంతా సోదరుల్లాగా అయిపోతారనమాట. అయిపోయిన తర్వాత అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడనమాట, నీ మీద ఎటువంటి దోషం ఉండదు, ఎందుకంటే నిన్ను ఎవ్వరు తిట్టుకోరు, ఎందుకంటే మీ తమ్ముళ్ళు అవి భరిస్తారు, నీ మీద ఎటువంటి చెడు ప్రభావం పడదు అని చెప్పారు. అందుకని మనకు చూడండి, ఇప్పుడు
ఒక మనిషి లారీ గుద్ది చనిపోయాడు అనుకోండి, మనం ఏమనుకుంటాం, ఆ లారీ డ్రైవరు తాగి తోలాడు అంటాం, లేకపోతే ఆ లారీకి సరిగ్గా బ్రేకులు పనిచేయడం లేదు అంటాం. ఆ నింద మృత్యువు మీద పడదు చూడండి, లారీ డ్రైవర్ మీద పడుతుంది, లేకపోతే అతను తాగిన డ్రింకు మీద పడుతుంది, లేకపోతే ఆ లారీలో బ్రేకు మీదన్నా పడుతుంది. ఇవి ఈ ఈ బ్రేకులు, ఈ తాగుళ్ళు ఇవన్నీ ఏంటంటే మృత్యుదేవతని తమ్ముళ్ళు అనమాట. వాళ్ళు భరిస్తారు ఆ నిందలు. డైరెక్ట్గా మృత్యుదేవత వచ్చి చంపేసింది అనము, బ్రేకు పడలేదు, ఇలా నిందలేస్తాం. ఇవన్నీ మృత్యుదేవత తమ్ముళ్ళు అనమాట.
ఏదైనా అక్కడ జారి పడ్డామనుకోండి, అక్కడ నీళ్లున్నాయి పాపం జారి పడింది, లేకపోతే అక్కడ పాలిష్ బండలు కాబట్టి జారి పడింది, నార్మల్ బండలు అయితే జారి పడదు అంటాం. అది మృత్యువు మీద పోదు, ఆ బండ మీద పోతుంది, లేకపోతే అక్కడ వాటర్ జారి పడితే ఆ వాటర్ మీద పోతుంది. అలా మృత్యు మీద డైరెక్ట్గా నింద పడకుండా వాళ్ళ తమ్ముళ్ళ మీద పడేటట్లు ఆయన సృష్టించి ఆమెను ఒప్పించి మృత్యుదేవతగా ఆమెను పెట్టినాడంట. సో ఇలాంటి కథలు వింటుంటే భలే అనిపిస్తాయండి. అంటే మృత్యుదేవతకు కూడా ఒక కథ ఉందని నేను ఈ pravachanalu విన్నాక తెలిసింది. నిజంగా ఆలోచిస్తే నిజంగా ఇది మాత్రం కరెక్టే కదా. మనము మృత్యుదేవతను అనుకోము, అక్కడ ఆ సిచ్యువేషన్లో జరిగిన వాటిని అనుకుంటాం చూడండి. మనము హార్ట్ అటాక్ వచ్చి చనిపోతే నిన్న రాత్రి అంతా ఆయిల్ ఫుడ్ తిన్నాడు అందుకే ఇలా వచ్చేసింది, తినకుండా ఉంటే బాగుండేదని ఏదో ఒక నింద పెడతాం చూడండి. ఆ నిందనే మృత్యుదేవత తమ్ముళ్ళు, మృత్యుదేవతను మాత్రం అనుకోం. సో చాలా నచ్చింది నాకు ఈ కథ ఎందుకో. ఇలాంటివి మనకు తెలియని మన పెద్దవాళ్ళకు కూడా ఇవి తెలుసుండవేమో అనుకుంటా, అంత మంచిగా చెప్తున్నారండి ప్రవచనాలలో మనకు తెలియని విషయాలన్నీ. సో ఇంకా సరే అండి, ఇంకా బూరెలకు వచ్చేస్తే నేను వచ్చి కొంచెం కచాపచాగా నూరుకున్నాను అనమాట. పెసలు చేత్తోనే అలా అలా అనుకున్నాను. దాంట్లో కొంచెము మనము ఏమంటారు ఇలాచి పొడి వేసుకున్నాను, ఇలాచి వేసుకున్నాను. తర్వాత మనకు పచ్చకర్పూరము చిటికెడు వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ లెవెల్లో ఉంటుందంటే ఖచ్చితంగా ట్రై చేయండి. పిండి కూడా మనం వేసుకునే పిండి కలుపుకునే విధానాన్ని బట్టి కూడా మనకు అంటుకోదనమాట ఆయిల్లో. మనకు ఆయిల్ ఎలా వేసామో అంత ఫ్రెష్గా ఉంటుంది, టేస్ట్ వైజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట. పచ్చకర్పూరము ఇలాచి వేస్తే అద్దరిపోతుంది. మనకు ఆ పప్పు కూడా నోటికి తగిలేలా పూర్తి మెత్తగా వెనుపుకోకూడదు అనమాట. అద్భుతమైన టేస్ట్ వస్తుంది.
సో నాది ఒక్కటి కూడా అంటుకోలేదు చూడండి. కొంచెం వచ్చి నేను మామిడికాయ పులిహోర చేసుకున్నాను, తర్వాత వడలు, తర్వాత వైట్ రైస్, పెరుగు. చాలా సింపుల్ డిషెస్ అనమాట. మామిడికాయ పులిహోర అద్దరిపోయిందండి, అన్నీ సూపర్గా ఉన్నాయన్నమాట. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.